ద్వితీయ ప్రహరాదే శ్వేతావరపే నివాసగృహే యజ్ఞమండపే శుభశోభన ధర్మపత్ని విజయశాంతి సమేతస్య సకుటుంబస్య శ్రేయస్యాభ్యాం అమా ఆయురారోగ్య ఐశ్వర్యార్థం లోక కళ్యాణార్థం పాడి పంట ధనధాన్యాది సిద్ధ్యర్థం అతివృష్టి అనావృష్టి నివారణార్థం అతివృష్టి అనావృష్టి నివారణార్థం పాడి పంట ధనధాన్యాది సిద్ధ్యర్థం నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవతా దేవయజ్ఞం బ్రహ్మయజ్ఞం సంధ్యావందన నామక కరిష్యే. ఓం వృతాస్మి. ఓం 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 ఓం. గురుగారు మొదలు పెట్టుకున్నాను గురుగారు.
చెప్పు, ఓంకారం ఇద్దరు చెప్పాలా ఉంది.
ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అయింది గురుగారు.
పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధ శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు. సంకల్పం చెప్పుంటే.
ఓం తత్సత్ ఆద్య బ్రాహ్మణో ద్వితీయ ప్రహరాదే శ్వేతావరాకల్పే వైవస్వత మన్వంతరే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే పుణ్యభూమో ఆర్యవర్తే అంతర్గత తెలంగాణే కృష్ణా గోదావరి నది సిద్దిపేట మండలే పట్టణే వివేకానంద కాలనీ గ్రామాంతర్గతే నివాస మండపే శుభశోభన గృహే మహాజన సన్నిధౌ శుభవాసరే శుభనక్షత్రే శుభకర్ణే ఏవం గుణ విశేష విశిష్టాయ మూలకుల గోత్రోత్పన్నః చకిల వంశోత్పన్నః యజమాని నామ్యాం అహం మమ ధర్మపత్ని విజయశాంతి నామ్యాం అహం మమ సకుటుంబస్య శ్రేయస్యాభ్యాం అహం మమ
అహం మమ.
అహం మమ.
ఆయురారోగ్య.
ఆయురారోగ్య.
అష్టైశ్వర్య.
ఐశ్వర్య.
సిద్ధ్యర్థం.
సిద్ధ్యర్థం.
సకల సుఖ సౌమ్యార్థం.
సౌమ్యార్థం.
లోక కళ్యాణార్థం.
లోక కళ్యాణార్థం.
నివారణార్థం.
కాలుష్య నివారణార్థం.
పర్యావరణ రక్షణార్థం.
పర్యావరణ రక్షణార్థం.
అతివృష్టి అనావృష్టి నివారణార్థం.
అతివృష్టి అనావృష్టి నివారణార్థం.
సర్వత్ర.
సరే గురుగారు, మీ ఫోన్ సౌండ్ వస్తూ ఉంది.
నాదేం లేదు ఇక్కడ, మంచిగా మీదే మంచి మీదే వస్తుంది అక్కడ.
ఆహా, సార్ గురుగారు. గురుగారు.
శబ్దము మీ అక్కడి నుంచి వస్తుంది కదా. సకల సుఖ సౌమ్యార్థం లోక కళ్యాణార్థం కాలుష్య నివారణార్థం పర్యావరణ రక్షణార్థం అతివృష్టి అనావృష్టి సర్వత్ర వేద ధర్మ వేద విద్య ప్రాచుర్యార్థం సర్వ ప్రాణి కోటి బల ఆయు ఆరోగ్య సౌభాగ్య సిద్ధ్యర్థం సకాల వర్ష ప్రాప్త్యార్థం పాడి పంట దందాని వృద్ధ్యర్థం పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్షణం చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యార్థం శీఘ్రమేవ మనో వాంఛ ఇష్ట కామ్య ఫల సిద్ధిరస్తం ఫలసిద్ధ్యా నిత్యాగ్నిహోత్ర. అమ్మ చెప్పండి. సమస్త దేవత.
సమస్త దేవత.
దేవయజ్ఞం.
దేవయజ్ఞం.
కర్మకరాయణ.
కర్మకరాయణ.
భవంతం రుణే.
భవంతం రుణే.
ఓం నమస్కారం చేసుకో.
అస్మి.
అమృత ఆచమనం చేసుకో. ఓం మొత్తం నేను మాట బంద్ చేస్తున్నా, బంద్ చేసుకో.
స్వాహ. ఓం అమృతాపితా నమసి స్వాహ. ఓం సత్యం యశ శ్రీమై శ్రీ శ్వేతాం స్వాహ. ఓం వాంగ్మాస్యే.